Hi friends, welcome back to our channel Telugu ammayi vlogs sai. ఈరోజు మన బ్లాగ్లో అయితే మీకు సర్ప్రైజ్ అనమాట. సర్ప్రైజ్ అంటే ఏం కాదు, అంటే నేనైతే ఇప్పుడు ప్రాంక్ చేయబోతున్నాను. అంటే నేను అంటే రాజు మీద ప్రాంక్ చేయబోతున్నాను. ఎందుకంటే నాకు ఇది ఈ చెయ్యి రెండు సార్లు ఇరిగినదా, కానీ అప్పుడప్పుడు నొప్పిస్తుంది నొప్పిస్తుంది అని రాజుతో చెప్తుంటాను. ఇప్పుడు ఏం జరుగుతుంది, ఇప్పుడు ఏం ప్లాన్ చేస్తాను అంటే ప్రాంక్కి నేను మెటికల మీద నుంచి జారినట్టుగా ప్రాంక్ చేస్తాను, ఈ కట్టు కట్టినట్టుగా ప్రాంక్ చేస్తాను. రాజు ఎంత మటుకు నమ్ముతాడో చూద్దాం. ఇప్పుడైతే బయటికి వెళ్ళినాడు అనమాట రాజు. ఇంకా మా చెల్లెలు అయితే ఫోన్ చేసి అన్న ఇట్లా మామ ఇట్లా అక్క కింద పడింది అని మా చెల్లెలు అయితే ఇంకా ఫోన్లో అయితే ఇంకా వీడియో తీస్తుంది.
చెల్లెలు కాదు.
ఇంకా ఇప్పుడు ఈ వీడియో ఎట్లా వస్తుందో మీరే చూడండి. ఫస్ట్ టైం చేస్తాను, నాకే భయం అవుతుంది, సక్సెస్ అవుతుందా కాదా ఈ వీడియో అని. కనుక్కుంటాడా లేకుంటే నమ్మ నమ్ముతాడా నమ్మడా అని నాకే భయంగా ఉంది. చూద్దాం ఈ వీడియో ఎట్లా వస్తుందో. ఇంకా ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ చేద్దాం మనం వీడియోని అయితే. ఇప్పుడు ఫోన్ చేసి ఫోన్లో అయితే ఇంకా చెప్తాది, అది రికార్డ్ చేస్తాను నేనైతే.
నన్ను కూడా దింపుతావా?
కట్ చేసినావా? ఇంక ఇప్పుడైతే ఇంకా మా చెల్లెలు అయితే ఫోన్ చేస్తాను వాళ్ళ మామకి. రియాక్షన్ ఎట్టుంటుందో చూద్దాం. స్పీకర్ అండి,
కావచ్చు. వారిపై వెంటనే national cyber help line one nine three జీరోకి ఫిర్యాదు చేయండి.
ఎట్లా రియాక్ట్ అవుతాడో భయం ఇస్తుంది.
ప్రజా ప్రయోజనార్థం జారీ చేసిన వారు మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్.
ఫస్ట్ ఎక్కడున్నాడో అడుగు. ఏం కాలేదు కట్టు కట్టినాము అను. ఫస్ట్ ఎక్కడున్నాడు అడుగు.
హలో
హలో మామ,
కల్పన,
ఎక్కడున్నావు మామ?
బస్ స్టాండ్ ఉన్నా కల్పన.
బస్ స్టాండ్లో ఉన్నావా? సాయక కింద పడింది మామ.
చిన్న పడింది.
మెడికల్ మీద నుంచి కింద పడింది, చేయి నొప్పిస్తుంది అంటుంది. చేతికి కట్టు కట్టిన.
సరే వస్తాను.
ఇంక ఇప్పుడైతే రాజు ఫోన్ చేసినాము, తొందరగా వచ్చేటట్టు ఉన్నాడు. అంతలో ప్లాన్ చేస్తున్నాము. అక్కడ పెట్టాలనుకుంటున్నాను కెమెరా. చూడండి, దీని వెనకాల పెట్టాలనుకుంటున్నా కెమెరా. ఎట్లా వస్తుందో ఏమో తెలియదు, భయం అవుతుంది. తొందరగా వస్తాడు, బస్ స్టాండ్ మాకు దగ్గరే కాబట్టి. అంతలోపు మేము తక్కువని ఆడ పెట్టేసి ఇంకా వీడైతే స్టార్ట్ చేసాము. ఇప్పుడైతే బాయ్ బాయ్. భయం అవుతుంది.
బండి వేసుకొని రాలేదేమో. అదే బండి వేసుకొని రాలే. బండి బండి శబ్దం కదా వచ్చింది ఈరోజు. బండిలో వచ్చాడేమన్నా.
ఏమో చెప్పలేం కదా.
మామ కాదు కదా, నువ్వు వీడియో తిద్దురా, టక టక చెప్పేస్తా.
ఏ కాలు బెసికిందా?
ఇవాళ చెయ్యికి తగిలింది.
అయ్యో, యాడ నుంచి పన్నావు?
ఈడే మెడికల్ నువ్వు ఏ పోతంటేనా కల్పన పిలుస్తుంటే వెనక్కి తిరిగి చూసినా జారినట్లే.
ఈ మెటికల మీద పన్నావా? నేను బయట ఉంటున్నా, ఇంట్లో ఉంటున్నా?
లేవేమో, నేను చూడలే సరిగ్గా.
అయ్యో,
ఇది ముందే నాకు రెండు సార్లు ఇరిగింది చెయ్యి.
మళ్ళీ బయటనే ఉంది అమ్మ. ఒక మాట కానీ అవ్వ కింద పడింది సాయి అని కానీ చెప్పలేబ్బా కల్పన. మళ్ళీ ఆసుపత్రికి తోలుకుపోరాదు.
పోదాం హాస్పిటల్కి.
ఏమన్నా బెసికిందో ఎట్లా ముందే సన్నకై పాపము. పో పో సాయి, ఆసుపత్రి పో.
చెప్తారు ఏం చూద్దాంలే. అది ఏ జన్ అదేందో రాసిందే అమ్మి,
ఏంది రాసింది?
నూనె మాదిరి అదేందో తెచ్చింది. పీకుతుంది నొప్పి,
పోదాం హాస్పిటల్ పోదాం.
ఏడ బే ఏడనొస్తుంది అప్పుడే వాసిందా చూడరాదు. వాసింటే
అది ఎట్నారే.
నొప్పిస్తుంది, తగలనీకోకుంది.
ఎత్తున్నాయి కాబట్టి మెటికలు చూసుకొని దిగుతుండల్లా.
మా అమ్మ రెండు సార్లు పడింది కదా. పోదామా హాస్పిటల్ పోదాం.
తోలుకోము సన్నగా.
అందుకే నువ్వు పొద్దున పూట్ల కొట్లాడొద్దు కొట్లాడొద్దు అని చెప్తా, అరచొద్దు అరచొద్దు అని.
నేను కొట్లాడితే కింద పడతారా?
ఇట్లా అనిందే రాదు.
పోదాం హాస్పిటల్ పోదాం. మా అమ్మకు ఫోన్ చేస్తా.
ఎందుకు చేస్తా ఏం వద్దులే.
లే పోదాం హాస్పిటల్కి.
కొంచెం ఉండు
ఇట్లా దిగొచ్చు కదా, ఇట్లే దిగాలనా?
ఇట్లా అంటే అన్నికే రాకోకుంది.
మళ్ళీ హాస్పిటల్ పోదాం స్విచ్ ఆఫ్.
ఫోన్ చేత్తగినాడు ఉందేమో.
జాగ్రత్త, తెలియని నంబర్ల నుండి మీకు వీడియో కాల్స్ చేసి.
The number you're calling is out of network coverage area. Please try later.
Phone పోలే.
మీరు కాల్ చేస్తున్న నంబర్ మా నెట్వర్క్ పరిధిలో లేదు. దయచేసి కొంత సమయం తర్వాత.
పోదాం హాస్పిటల్ మొదలు సార్ దగ్గరికి.
చూద్దాం.
ఒకటి పోతే ఒకటి. నా ఏట ఎట్లా పడి పోయినా?
కల్పన చీరకి ఏందో చెప్తా అంటే వెనక్కి తిరిగిన అట్లా కింద ఉన్నా. పోదాంపా, నీకు తట్టుకోలేక నొప్పికి.
నిజంగా వాళ్ళ
ప్రాంక్ చూసినా కదా, చూసినావు కదా చూడండి ఫ్రెండ్స్, ఇట్టుంటుంది. కనుక్కున్నాడు రాజు మొత్తానికి అయితే ప్రాంక్ చెడగొట్టేసినాడు. ఫస్ట్ అయితే మా ఇంటి పక్కన ఉన్న అత్తకైతే ఇది ప్రాంక్ వీడియో అని చెప్పాలా, ఎందుకంటే పాపం నిజం అనుకొని వచ్చింది. మొత్తం చెడదబ్బినాడు రాజు అయితే మొత్తానికైతే. ఇంకా నేనైతే ఇంకా ఫస్ట్ టైం అయితే ఇప్పుడు ఉండండి. ఇంకా మొత్తానికైతే నా ప్రాంక్ అంతా దొబ్బిందనమాట. ఏదో అనుకుంటే ఏదో జరిగిపోయింది. పొద్దుటి నుంచి నైట్ నుంచి ప్లాన్ చేసినాను, మొత్తం మటాష్ అనమాట. ఎందుకంటే ఫస్ట్ మిస్టేక్ ఏం జరిగిందంటే, ఇంకా రెండు నిమిషాలు వీడియో చేసేసి ఇంకా రాజు వస్తాడని నేను చెప్పినా కదా, వెంటనే వస్తాడనుకొని నేను వీడియో ఆన్ చేద్దామని పోయేలోపు ఫోన్ వచ్చింది. పొరపాటున ఇప్పుడు రాజుకి ఫోన్ చేసినా కదా నేను అట్లా కింద పన్నానని చెప్పేసి, ఏమన్నా స్పీడ్గా వచ్చి రాజు ఏమన్నా స్పీడ్గా వచ్చినాడేమో అని అట్లా భయపడి ఫోన్ ఎత్తినా. ఫోన్ ఎత్తింటే జియో నెంబర్ నుంచి ఫోన్ ఆయనతో వాళ్ళతో కొద్దిసేపు మాట్లాడాలికి ఇంక రాజు మొత్తానికి ఇంట్లోకి వచ్చేసినాడు. వాటికైనా లోపల ఇంట్లో పోయి కవరప్ చేసినాను. బయటికి పోయి పక్కనున్న అత్తను అడుగుపో అని ఇంకా చెప్పినాను అనమాట. అత్తను అడగని కానీ పోయినప్పుడు స్పీడ్గా కెమెరా ఆన్ చేసి ఇంక అక్కడ పెట్టేసినాను. ఇంక నేనైతే ఇంక వచ్చి కూర్చున్నా. నాటికి నాకు ఇంకా ప్రాంక్ మొత్తం దొబ్బింది. ఇంక ఏంది చేద్దాం బా వద్దులే అనిపించింది. కానీ ఏమో ట్రై చేద్దామని చెప్పేసి అయితే ట్రై చేసిన. కొంచెం నమ్మినాడు, కొంచెం నమ్మలేదు అనుకుంటా నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే నేను సెల్ ఎట్లా పెట్టినా నాకే అర్థం కాల, చూసినాడో లేదో అప్పుడు చూపించినా కదా మీకు ఇట్లా ఈ ఈ చోట పెడతానని చెప్పేసి అయితే మొత్తానికి అయితే నా ప్రాంక్ అయితే ఫెయిల్ అయిందనమాట. ఇంకా ఎప్పుడైనా నెక్స్ట్ టైం ప్లాన్ చేస్తాను, అదన్నా సక్సెస్ అవుతామో చూద్దాము. ఇంకా అయితే ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Telugu ammayi vlogs Sai. ఏందో ఫ్రెండ్స్, ఇప్పుడే గ్యాస్ నేనైతే ఇంకా ప్రాంక్ చేసిద్దాం అనుకొని ఇంకా మొత్తం అంతా ఫెయిల్ చేసేసింది అనమాట. అది ఎట్లా అంటే నేను చెప్పాను కదా, ఫోన్ వచ్చి నాకు మొత్తం చెడు దొబ్బేసింది. నేను ఫోన్ పెట్టేసే లోపు ఇంకా రాజు ఇటుకు వచ్చేసినాడు. ఇంకా భయం వేసి ఇంకా లోపలికి వెళ్ళిపోయినా. లోపలికి వెళ్ళిపోయి ఇంకా ఆటికి ఇట్లా రాజు ఎట్ల కింద పన్నావు అడిగేసరికి నేను ఇంకా నాకు నాకు నవ్వు వస్తుంది, ఇంకా ఆపుకోలేకపోతున్నా. కానీ ఇంకా అత్తని అడుగుపో ఎలా చేసినానని కానీ బయటకు పంపించినాను. సెకండ్స్లో వచ్చి పెట్టేలోపు సెల్ రివర్స్లో పెట్టేసినాను అనమాట. అని టెన్షన్ రాజు రెండు నిమిషాల్లోపు అటు చెప్పి వచ్చేలోపు నేను అక్కడ సెల్ పెట్టేలా. ఆ సెల్ పెట్టేలోపు నేను సెల్ రివర్స్ పెట్టేసినాను. ఆ వీడియో మొత్తం ఇంకా షార్ట్ వీడియో టైప్లో వచ్చేసింది అనమాట. చూద్దాం రాజు దాన్ని ఎట్లన్నా అడ్జస్ట్ చేస్తాడేమో చూద్దాం. కష్టపడి తీసినా మొత్తం దొబ్బిందనమాట. ఏందో అనుకున్నది ఒకటి అయినది ఒకటి అన్నట్టుగా ఉంది మొత్తానికైతే. ఫస్ట్ టైం కదా తడబడిపోయినా. ఆ ఫోన్ వచ్చి నన్ను మొత్తం చెడగొట్టి పెట్టింది. ఆ ఫోన్ రాకుండా అంటే బాగా తీసినేమో. ఆ టెన్షన్లో నేను సెల్ అనేది ఇంకా ఉల్టా పెట్టేసిన. ఆ వీడియో అనేది ఇంకా షార్ట్ వీడియో టైప్లో పడేసింది. ఇంక ఇప్పుడైతే ఇంకా ఆ వీడియో ఎట్లా వస్తుందేమో నాకు తెలియదు, భయం వేస్తుంది. చూద్దాం రాజు ఎట్లయినా సెట్ చేయమని అడుగుతాను. ఇంకా రాజు ఇంకా కనుక్కున్నాడో మరేమో తెలియదు. ఫస్ట్ అయితే కనుక్కున్నట్టుగానే అన్నాడు, ఎందుకంటే ఎట్ల కింద ఉన్నా అది ఇది అన్నాడు. మళ్ళీ లాస్ట్ అండ్ ఫైనల్ నిన్న అయ్యేసరికి ఏమన్నా అక్కడ చూసినాడేమో, కనపడకోకుండా నేను పెట్టానమాట. అవన్నీ అడ్డంగా ఉన్నాయి, ఒకసారి చూస్తే చూడండి నేను కెమెరా ఎక్కడ పెట్టినాను అనేసి అయితే. ఈ ప్లేస్లో నేను ఇక్కడ పెట్టినాను అనమాట. కెమెరా అయితే ఇక్కడ పెట్టినాను. అది కనపడిందేమో అని నా డౌటు. ఇంకా ఏమో చూద్దాం, ఏమన్నా వీడియో ఇట్లా వస్తుందేమో పెట్టడానికి ట్రై చేస్తాము కష్టపడినందుకు ఏమన్నా చూద్దాం. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందు ఉంటాను. మళ్ళీ ఇంకొత్త వీడియోతో ఇంకోసారి ఏదైనా ట్రై చేస్తే ఇప్పుడే చేయను, ఇంకొన్ని రోజులు దీన్ని మర్చిపోలే ప్రాంక్ అనే దాని గురించి మర్చిపోయినాక నేను మళ్ళీ ఇంకొకటి ఏదైనా ప్లాన్ చేసి అయితే అప్పుడు అన్నీ అనుకున్నట్టుగా చేస్తాను. ఇంకైతే ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Telugu ammayi vlogs Sai.